Kaivara Kailasagiri కన్నా మరో ప్రదేశం అవసరమైతే లేదు. ఈరోజు మీకు కైవార కైలాసగిరి అయితే చూపిస్తాను. ఎంత పవిత్రమైన స్థలం అని చెప్పి ఈరోజు మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసం గడిపినప్పుడు ఈ ప్రాంతంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు అయితే జరిగినాయి. ఇప్పుడు మీరు చూస్తా ఉండేది భీమేశ్వర గుహలు, బకాసుర గుహలు. ఇది మీరు చూస్తా ఉండేది. ఇది చాలా పురాతనమైన గుహలు ఇక్కడ ఉండేది. బకాసుర అనేవాడు కూడా ఇక్కడే ఉండేవాడు ఒకప్పుడు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తా ఉన్నాను. ఎక్కడుంటే ఇక్కడ ఏమి చరిత్ర ఉంది అని కూడా మీకు చెబుతాను. ఇక్కడ ఉన్న ఈ గుహలు అప్పట్లో ఉన్న ఈ పురాణాల ప్రకారం చెప్పాలనుకుంటే బకాసురుడు ఇక్కడ ఉండింది. కొన్ని గుర్తులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ గుర్తులు కూడా మీకు చూపిస్తాను. ఎయిటీన్త్ సెంచరీలో భక్త కవి శ్రీ నారాయణ తీర్థలు ఇక్కడే తపస్సు కూడా చేసినారు. అది కూడా ఇక్కడ గుర్తులు అయితే ఉన్నాయి. నారాయణ తీర్థలు భగవంతుని పైన చాలా భజనాలు, మళ్ళీ చాలా పాటలు కూడా చాలా పాడినారు. అది ఇప్పటి కూడా ఇక్కడ ఉన్న భక్తులు భక్తులకి మనసులో ఇప్పుడు కూడా అది అలాగే నిలిచిపోయింది. ఈ కైవార కీర్తి సంవత్సరము ఈ కైవార కైలాసగిరిలో పెద్ద ఊరు పండగ జాతరకైతే నడుపుతారు. ఇక్కడ భజనాలు చాలా మంది కోట్ల మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న భజనలు అయితే చూసేదానికి ఇక్కడ ఉన్న జాతరని కూడా చాలా అద్భుతంగా ఇక్కడ జరుపుతారు. చాలా బాగుంటుంది. వీలైనంత మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. నెక్స్ట్ ఫిబ్రవరిలో ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరిలో చాలా ఇక్కడ గ్రాండ్గా అయితే జాతరలు అయితే చేస్తారు. ఇక్కడికి మీరు రావాలనుకుంటే మీరు ఓన్ వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్లో రండి. ఎందుకంటే ఇక్కడ లోగా వరకు మనకి బస్సెస్ అయితే రాదు. ఏదైనా ఆటో, క్యాబ్ ఏమైనా పట్టుకొని ఇక్కడ రావాల్సి పడుతుంది. పాండవులు అజ్ఞాతవాసం గడుపుతున్నప్పుడు వారు కొంతకాలం ఈ కైవార గుడిలో అయితే ఇక్కడే ఈ కొండల్లో అయితే ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ వాళ్ళ ఆహారం కోసము ఇక్కడున్న సమీపంలో ఉన్న కొంత విలేజ్ ఆ ఉన్న ఊర్లో అయితే చాలా మందిని అయితే వాళ్ళు భయపెడుతూ వాళ్ళకి కావాల్సిన ఆ పాండవులకి ఆహారాన్ని అయితే వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ బకాసురుడు అనే రాక్షసుడు కూడా ఉండేవాడు. అతనికి భయంకరమైన రూపం కూడా శక్తి కారణంగా కూడాను వాళ్ళు ఎవరు ఆ ఊర్లో ఉండే జనాలు అయితే ఎదుర్కొనేదానికి చాలా భయపడేవాళ్ళు ఆ బకాసురుని చూసి. దీనికి మరొక పేరు కూడా ఉంది, ఏకచక్రపూరి అని కూడా పేరని పిలుస్తారు. కైలాసగిరి అని పేరు కూడా ఉంది. కైవార తాతయ్య అని కూడా దీని పేరు కూడా ఉంది. పాండవులు బకాసురుడినికి ఆహారం పెట్టేదానికి ప్రజల దగ్గర వచ్చి మొత్తం దోచుకి వెళ్తున్నారు. అప్పుడు ప్రజలు మొత్తము బకాసురుడిని చూసి, శక్తి చూసి, వాళ్ళ ఆకారాలు, వాళ్ళ భయంకరమైన రూపాలు చూసి భయపడేవాళ్ళు. ఆ సమయంలో ఆ బకాసురుడిని ఎదురుచేదానికి భీముడైతే వస్తాడు ముందుకి ఆ పాండవుల దగ్గరికి. వచ్చినప్పుడు భీముడు బకాసురుడి దగ్గర పోరాడతాడు. ఆ పోరాడేటప్పుడు అయితే చాలా పెద్దగా వికారంగా అయితే పోరాడతారు ఇద్దరు, భీముడు బకాసురుడు ఇద్దరు కలిపి. అప్పుడు భీముడు బకాసురుడిని సంహరించి ఇక్కడున్న ప్రజలకి విముక్తినైతే ఇస్తాడు. ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఇక్కడ భీమ భీమేశ్వర గుహాలు కూడా అని పేరు వచ్చింది. బకాసురుడ గుహాలు కూడా అని పేరు కూడా వచ్చింది. ఇది చాలా పురాతనమైన పురాణాల ప్రకారం అయితే మీకు చెప్తా ఉండేది. కొండల్లో ఈ గుహల్లో ఆ కొన్నిట్లో అయితే శివలింగము, గణపతి విగ్రహము, సరస్వతి దేవి శిల్పాలు అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనకి గుర్తులు అయితే చాలా ఉంటాయి ఇక్కడ చూసేదానికైతే. ఎందుకంటే ఇది పురాణాల ప్రకారంలో అప్పుడు పురాణాల్లో వాళ్ళు ఇక ఇది ఎయిటీన్త్ సెంచురీలో ఈ పాండవులు మళ్ళీ బకాసురుడు ఇక్కడ ఉన్నప్పుడు ఇది నిర్మించిండేది. ఈ కొండలు నేచర్గా నేచురల్గా ఇది ఏర్పడిండేది. ఈ కైలాసగిరిలో శివుడి ఆశీర్వాదం దొరుకుతుంది అని చాలా మంది అయితే ఈ గుడికి వస్తూనే ఉంటారు. భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూస్తా ఉంటారు కదా ఈ గుహలు. ఇక్కడ శివలింగం కూడా ఉంది. ఆ కాలంలో నారాయణ తీర్థాలు ఇక్కడే వాళ్ళు ఆ తపస్సు చేస్తా ఉండింది. వాళ్ళ సమాధి కూడా ఇక్కడే ఇదే స్థలంలో అయితే ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇన్సైడ్ లో అయితే మనం చూస్తే చాలా అద్భుతంగా ఇక్కడ శిల్పకళలు అయితే ఉంది. ఇక్కడ చూస్తే నంది అయితే ఇక్కడ పెట్టినారు. నంది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకి శివలింగం ముందుగా అయితే ఇక్కడ నందిని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇక్కడ చూస్తా ఉంటే శివలింగం అయితే ఇన్సైడ్ లో అయితే ఉంది. ఆ శివలింగము మనకి నాలుగు తొట్టున కూడా మనకి శివలింగం అయితే కనబడుతుంది. నాలుగు మకాల్లో శివలింగము మనము చూడవచ్చు. అది కూడా మీకు ఫోటో అయితే పెడతాను, దాంట్లో మీరు చూడండి. ఇన్సైడ్ లో అయితే ఇక్కడ కెమెరాస్ అయితే వీడియోస్ ఏమీ అలౌడ్ అయితే లేదు. నేను ఇక్కడ పర్మిషన్ అనేది తీసుకొని సో ఇక్కడ నేను వీడియో అనేది మీకు తీసి చూపిస్తా ఉన్నాను. ఇక్కడ మొత్తము గుహలు ఉండేది. ఈ గుహల్లో మనకి గుడిలు అయితే కనబడుతుంది. శివలింగము, నంది విగ్రహము ప్రతి ఒక్కటి ఇక్కడ మనము ఇక్కడ చూడొచ్చు. శివ పార్వతి ఇక్కడ ఉండేది కూడా మనము చూడవచ్చు. కైలాసగిరి కొండపై నుంచి మనము చూస్తే ప్రకృతి దృశ్యము చాలా అందంగా ఉంటుంది. ఇక్కడున్న అడవి చిన్న ఒక అడవి ఇక్కడ ఉండేది. చాలా పెద్దగా అడవి అయితే ఏమీ లేదు. చాలా అద్భుతంగా ఇక్కడ గ్రీనరీగా మనము ఇక్కడ చూడవచ్చు. మొత్తం చుట్టూ మనం చూస్తే ఇక్కడ కొండలు తప్ప మనకి ఇంకేమీ కనపడదు. ఇక్కడ విలేజ్ ఊరైతే కొద్దిగా దూరంగా ఉంటుంది మనకి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ట్రెక్కింగ్ లాగా ఇక్కడ బాగానే ఉంటుంది. ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే ఓన్ వెహికల్ తీసుకురండి, ఎందుకంటే ఇక్కడ బస్సెస్ అయితే ఏమీ అవైలబుల్ అయితే లేదు. ఏదైనా ఆటో అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. ఆటో అయితే మాట్లాడుకుంటూ ఇక్కడికి రావచ్చు మీరు ఈ గుడి దగ్గరికి. ఇక్కడున్న ఈ కైలాసగిరి కర్ణాటకలో మనకి కైవార తాతయ్య అనే ఒక గుడి అయితే ఉంది. అక్కడికైతే మనం ఇక్కడ రావచ్చు. ఇది దగ్గరలో మనకి కర్ణాటకలో అంటే కోలారు అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కోలారు జిల్లాలో ఈ గుడి అయితే ఉంటుంది. మనకి బెంగళూరు నుంచి ఈ గుడికి రావాలంటే డెబ్బై కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ డెబ్బై కిలోమీటర్లు అయితే మనం ఇక్కడికి వచ్చినప్పుడు మనము ఇక్కడ రెండు మూడు ప్లేస్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ మేము చూపిస్తా ఉండేది మీకు కైలాసగిరి, దీని తర్వాత కైవార తాతయ్య అనేది ఇంకొకట గుడి కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. కానీ ఇది చాలా పవిత్రమైనది. ఇక్కడే బకాసురుడు ఉండింది ఒకప్పుడు. ఇక్కడ మీరు చూస్తా ఉంటే ఈ కొండల్లో మీకు ఎర్రగా కనబడతా ఉండేది బకాసురుడిని అప్పుడు సంహరించినప్పుడు ఆ రక్తం అనేది ఇక్కడ కారిండేది. అదే రక్తం అయితే ఈ కొండ మీదంతా మీకు కనబడతా ఉండేది, ఎర్రగా ఉండేది. ఇది ఇప్పటికీ సంవత్సరం సంవత్సరం కూడా ఇక్కడ రక్తము కారుతుంది అని చాలా మంది కూడా ఇక్కడ చెబుతున్నారు. అది నిజమే. ఎందుకంటే పురాణాల ప్రకారం నుంచి ఇది రక్తం అనేది అప్పటి నుంచి ఇప్పటికీ కొండలపైన అలాగే ఉండిపోయింది. భీముడు ఇక్కడున్న బకాసురుడిని సంహరించినప్పుడు ఆ రక్తము ఇక్కడ వచ్చిండేది, అది అలాగే మిగిలిపోయింది, ఇప్పటికీ అది అలాగే ఉంది. నా వీడియోని ఎవరెవరు చూస్తా ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరో కొన్ని వీడియోలతో నేను మీ ముందు వస్తాను.